S8 news కి స్వాగతం. వనపర్తి జిల్లా చిన్నంబావి మండల పరిధిలోని అమ్మాయిపల్లి గ్రామంలో శ్రమలక్ష్మి మహిళా సంఘం సభ్యులకు జరిగిన అన్యాయానికి ఆవేదనతో చిన్నంబావి మండల వెలుగు ఆఫీస్ దగ్గర ఏపీఎం మద్దిలేటి సీసీ తిరుపతయ్యకు మా గ్రామంలోని శ్రమశక్తి మహిళా సంఘంలో జరిగిన అవకతవకలపై విచారణ జరిపించండి అని వినతి పత్రాన్ని ఇవ్వడం జరిగింది. మా సంఘం పేరు శ్రమలక్ష్మి మహిళా సంఘం. మా సంఘం గత కొన్ని సంవత్సరాల నుండి మా సంఘ సభ్యులు అందరం కలిసి విజయవంతంగా నడుపుకోవడం జరుగుతుంది. ప్రస్తుతం మా సంఘంలోని ముగ్గురు సభ్యులు స్వార్థం వల్ల సంఘ సభ్యులకు ఎలాంటి సమాచారం లేకుండా, ఎలాంటి తీర్మానం లేకుండా మా సంఘం నుండి బయటకు పోయి శ్రమలక్ష్మి మహిళా సంఘం పాత సంఘం పేరు పెట్టుకుని ఆ ముగ్గురు వారికి తోడు కొత్తగా 7 మందిని కొత్త సభ్యుల్ని కలుపుకొని మా సంఘం పాత సంఘం అని మా సంఘం పేరు శ్రమలక్ష్మి సంఘం అని పేరు పెట్టుకొని మా పాత సంఘం సభ్యులకు తెలియకుండా కొత్త సభ్యులు 7 మంది, పాత సభ్యులు ముగ్గురు కలిసి బ్యాంకు లోన్ తెచ్చుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో దేవమ్మ, ఎస్ లక్ష్మి, కుర్వ నాగమ్మ, లక్ష్మీ దేవమ్మ, నాగన్న గౌడ్, ఎం వసంత, పబ్బ జ్యోతి తదితరులు పాల్గొన్నారు.
అంటే ఆమె సంఘం వాళ్ళు వచ్చినప్పుడు ఆడనే తీసుకొని వాళ్ళ దగ్గర
కొత్త సభ్యులను తీసుకొని శ్రమలక్ష్మి మహిళా సంఘం పేరు మీద ఇంకో సంఘం అకౌంట్ ఓపెన్ చేసి వారికి డబ్బులు ఎత్తియడం జరిగింది. పాత సంఘ సభ్యుల ఆవేదన ఏంటి అంటే, సంఘంలో ఉన్న సభ్యులకు ఎలాంటి సమాచారం ఇవ్వలేదు. ఏపీఎం గారు, సీసీ గారు, తర్వాత బుక్ కీపర్ గారు మాకు ఎలాంటి సమాచారం ఇవ్వకుండా మా సంఘం పేరు వేరే సభ్యులకు పెట్టి వాళ్ళకు లోన్ ఇవ్వడం ఎంతవరకు కరెక్టు అని వారు ఈరోజు ఏపీఎం గారిని, సీసీ గారిని అడగడం జరిగింది. దీనికి సీసీ గారు, తర్వాత ఏపీఎం గారు వివరణ ఇవ్వాలని కోరుచున్నాను.
ఇప్పుడు మనకు అమ్మాయిపల్లిలో శ్రమశక్తి మహిళా సంఘం ఒకటి ఉన్నది ఆల్రెడీ. దానిలో 10 మంది మెంబర్స్ ఉన్నారు. అయితే దానిలో వీళ్ళు ఇప్పుడు ఒక ముగ్గురు బయటకు వచ్చేసిండ్రు వాళ్ళు. అయితే వీళ్ళు మాకు ఆ బ్యాంకులో లోన్ ఇప్పుడు అవసరం లేదని మాకు దాదాపు 1 ఇయర్ అయిన డబ్బు కూడా కట్టుకోకపోవడానికి వాళ్ళు ఏడు ముగ్గురు బయటకు వచ్చి మనకు జెట్కోల్ బ్యాంకులో ఖాతా ఓపెన్ చేసుకున్నారు ఒక 7 మందిని కలిపి. దానికి బ్యాంకులో కూడా వాళ్ళు లోన్ తీసుకున్నారు. అయితే దానికి ఖాతా సపరేట్, దీని ఖాతా సపరేట్ ఉంది. శ్రమశక్తి సంఘాలు రెండు ఒకటే, కానీ కాకపోతే పొదుపు సంఘ లోన్లు మన లోన్ అకౌంట్ ఖాతా సపరేట్ ఉన్నాయి అన్నమాట. దాని మీద వాళ్ళు అక్కడ లోన్ తీసుకున్నారు.
అలా తీసుకోవడానికి మీకు ప్రభుత్వ నిబంధనల ప్రకారం వర్తిస్తాయా? ఒక సంఘంలో రెండు గ్రూపులు చేయడం, రెండు అకౌంట్లు చేయడము ప్రభుత్వ నిబంధనల ప్రకారం వర్తిస్తాయా? దీనిపైన వివరణ ఇవ్వాలి.
అది మనకు పొదుపు ఖాతా, లోన్ ఖాతా సపరేట్ ఉంది కాబట్టి లోన్ తీసుకోవడానికి ఎలిజిబిలిటీ ఉంటుంది. ఒకటే ఖాతా మీద రెండు బ్యాంకులో తీసుకోలేదు. అయితే ఆ ఖాతా సపరేట్ ఉంది, ఈ ఖాతా సపరేట్ ఉంది అనుకో, ఈ ఖాతా మీద వాళ్ళు లోన్ తీసుకున్నారు 7 మందిని కలిపి.
7 మందిని కలుపుకొని లోన్ తీసుకున్నారు వాస్తవం. పాత సభ్యులు అదే సంఘంలో ఇంకా 8 మంది, 7 మంది సభ్యులు ఉన్నారు. వాళ్ళకి ఎలాంటి సమాచారం ఎందుకు ఇవ్వలేదు?
అది ఆమె చెప్పలేదు, మాకు కూడా అది సమాచారం లేదు.
చెప్పకపోవడం చట్ట విరుద్ధమా?
చెప్పి చేసుకోవాల్సింది.
9 మంది ముగ్గురు వెళ్ళిపోయిండ్రు.
చెప్పలేదు. చెప్పకపోవడానికి దీనిపైన మీరు ఏం యాక్షన్ తీసుకుంటున్నారు ఇలా చేయడానికి?
అదే ఆమె మీద మేము హెడ్ ఆఫీస్కు రాస్తున్నాం, లెటర్ రాస్తున్నాము. హెడ్ ఆఫీస్ నుంచి చర్య తీసుకుంటారు.
ఇప్పుడు వీరి పరిస్థితి ఏంటి? వీళ్లకు తెలియకుండా కొత్త సభ్యులను తీసుకొని, కొత్త సభ్యులు 7 మంది, పాత సభ్యులు ముగ్గురిని తీసుకొని, పాత సభ్యులకు ఎవరికి తెలియకుండా గ్రూపులో పెట్టి 20 మంది పేర్లు ఇవ్వడం జరిగింది. బ్యాంకులో 10 మందికే మీరు రిపోర్టు చేయడం జరిగింది. ఇదల్లా ఏపీఎంకు సీసీ గారికి తెలియకుండానే జరిగిందా ఇంత విషయము?
అంటే నాకు ఇప్పుడు అంటే ఈ లోన్ తీసుకున్నాక నాకు తెలియదు ఈ విషయము. తర్వాత లోన్ తీసుకున్నాకనే ఈ విషయం తెలిసింది. మా అక్కడే వచ్చిన
తెలియకుండా బుక్ కీపర్లు ఏదైనా తీసుకొచ్చి ఏదైనా రాసిస్తే మీరు సంతకాలు పెడతారా?
అది ఇప్పుడు అందుకోసం దాని మీద ఆమె మీద చర్య తీసుకోవడానికి మేము హెడ్ ఆఫీస్కి వెళ్ళాము.
సార్ ఇంకో విషయం సార్, ఒక సంఘం పేరు మీద రెండు ఖాతాలు తీయొచ్చా?
అంటే సపరేట్ సభ్యులు వేరు, సభ్యులు
తీయొచ్చా?
దీంట్లో లీడర్ అయింది, దాంట్లో లీడర్ అయింది, నాలుగు లీడర్లు
ఒకటే లీడర్ కాదు సార్.
ఇదే సంఘంలో ఉన్నారు కదా వాళ్ళు.
కావచ్చా దీంట్లో?
అంటే ఇప్పుడు సంఘం వేరే అవుతుంది కదా,
సభ్యులు
నేను నాకు లీడర్ కూడా నేను చెప్పలేదు.
పేరు మారలే కదా సార్, పేరు మారలే కదా.
పేరు మారకుండా కదా. అంటే సంఘం ఖాతా సపరేట్ అవుతుంది. ఇప్పుడు మనకు పెద్ద దగ్గర 4 ఉండే కృష్ణవేణిలో,
అవును, ఒకే పేరు మీద 4 ఉంటే 4 అకౌంట్లు చేస్తారా?
ఉండే
రేపొద్దున
అంటే సభ్యులు సేమ్ లేరు కదా.
ఎవరైనా సభ్యులు ఒక ఇద్దరిని ముగ్గురిని పాత సంఘం నుంచి తీసుకొని ఒక 8 మంది కొత్త వాళ్ళని పెట్టుకొని వాళ్ళు కూడా లోన్ అడిగితే ఇలాగే ఇస్తారా? సభ్యులకు తెలియకుండా, తీర్మానం లేకుండా?
చేయకూడదు, యాక్చువల్గా చేయకూడదు. వీళ్ళు లోన్ కాదని చెప్పి మీరు మేము బ్యాంకు రామని చెప్పినారని వాళ్ళు పక్కకు పోయి చేస్తున్నారు.
వీళ్ళని అడగనే లేదు సార్ వాళ్ళు.
అదైతే తప్పే, చేయడం అయితే తప్పే.
మాకు అడగనే లేదు ఆమె.
అందుకోసమే ఆమె మీద చర్య తీసుకోవడానికి.
బుక్ కీపర్ గారు వీళ్ళని అడగలేదన్నది వీళ్ళ బాధ.
అవును,
కనీసం మీరు అలా చేస్తున్నప్పుడైనా సీసీ గారు కానీ ఏపీఎం గారు కానీ గ్రామ సభ పెట్టి వీరి
అప్పు ఉంది వాళ్ళ దాంట్లో, వాళ్ళ పేరు మీద కూడా
ఆమె అంటే మనకు బ్యాంకులో అంటే వాళ్ళు
దగ్గర తీర్మానం చేసి వాళ్ళు పక్కకు పోవాలి కదా.
కాదు ఆనా అప్పు ఉంది కదా వాళ్ళ పేరు మీద.
ఇష్టం లేదని
దీంట్లో నుంచి దాంట్లో పోయిన వాళ్ళ దాని మీద అప్పు ఉంది దాంట్లో, రేపు దాంట్లో
బ్యాంకులో క్లోజ్ చేసుకున్నాం,
ఐఓబి బ్యాంకులో అదే సంఘం పేరు మీద అప్పు ఉంది, ఆ డబ్బులు ఎవరు కట్టాలి?
మళ్ళీ అప్పునప్పుడు పోనీకి రాదు కదా సార్. అప్పునప్పుడు కూడా వేరే లోన్ ఇవ్వనికి లేదు కదా సార్.
క్లోజ్ చేసుకున్నామని చెప్పిండ్రు.
చేసిలేరు చూడుకో మళ్ళీ ఇప్పుడు కూడా చూడాలి.
మీరు విచారణ చేయకుండా ఇలా చేయడం ఎంతవరకు సంభవం?
అప్పు కూడా ఉంది వాళ్ళ పేరు మీద, నాకు అట్లా
అంటే చేయకూడదు. కాకపోతే
ఆడ
లేదు.
కానీ వాళ్ళు ముగ్గురు పక్కకు వచ్చి సపరేట్ చేసుకున్నప్పుడు వాళ్ళు ఆల్రెడీ బ్యాంకులో లోన్ మొత్తం
అప్పున్నందుకే వాళ్ళు చెట్టుకోలకు దారిండ్రంట అట్లా.
ఈడ మోసం జరుగుతుందంట ఈ మాల దాంట్లో, ఈడ మోసం జరుగుతలేదంట.
కట్టేసినామని చెప్పిండ్రు వాళ్ళు. దీని ఈ సభ్యులనే ఒక ఇద్దరు ముగ్గురు కట్టలేదని చెప్పిండ్రు వాళ్ళు.
ఇప్పుడు క్రాప్ లోను మన చిన్నమ్మాయిలు ఆడ ఇప్పిస్తారా, చెట్టుకోళ్ళు ఇప్పిస్తారా?
గతంలో కూడా ఇలాగే సంఘాల పైన మనకు సీసీ గారి ఆధ్వర్యంలోన గతంలో అయ్యవారిపల్లి కూడా ఇలాగే జరిగింది.
ఇప్పుడు మా పైన
అప్పుడు కూడా మీరు దానిపైన ఎలాంటి యాక్షన్ తీసుకోలేదు. ఇప్పుడు కూడా అమ్మాయిపల్లిలో ఇలా జరిగింది, దీనిపైన ఏం యాక్షన్ తీసుకుంటారని సభ్యులకు ఎవరికి నమ్మకం లేకుండా పోయింది.
అది ఇప్పుడు ఇది బేస్ చేస్తూ మేము ఆమెకు ఆల్రెడీ హెడ్ ఆఫీస్కి లెటర్ రాస్తున్నాము. దాని మీద
మీరు తెచ్చినాక ఏం
నిన్న
మనకు వాళ్ళు
చేస్తావు తీసినాక?
పేపర్ ఇస్తుందని అంటే కదా, నాతో బాగా చెప్పిండు ఆయన.
అన్నా కలెక్టర్ దగ్గర కూడా పోతారు సార్. మీరు కానీ యాక్షన్ తీసుకోకుంటే వాళ్ళు రేపు కలెక్టర్ దగ్గర కూడా పోతారు.
బాగానే ఉంటుంది కదా, మాకు కూడా ఇబ్బంది ఉండదు కదా.
కాదన్నా, ఇప్పుడు వీళ్ళు తెచ్చినాక ఏం చేస్తావు?
నీకు లెటర్ పెడతావు, అక్కడ నుంచి వచ్చేస్తావు.
వాళ్ళు ఒకవేళ దాంట్లో కట్టపోయిరు అనుకో, మేము ఇప్పుడు దిగినాము, మేము కట్టాలా దాంట్లో?
బాగా చెప్పిండు నాతో ఉంది ఆమె. ఆడ పోయి 5 రూపాయలు ఇస్తే ఎవరన్నా ఇస్తారు. ఆడ పాడుతుంది మన లీడర్లకు
20 మందిని మీరు పెట్టిండ్రు, మళ్ళీ మేము కడతామా? వాళ్ళ 10 మంది.
ఏవి
ఇప్పుడు సార్, ఇప్పుడు విషయం ఏంటంటే ఇదే పాత సంఘంలో ఉన్న లీడర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళ పేర్లు తొలగిస్తున్నారా?
కదా
అదే వాళ్ళ పేర్లు కంటిన్యూ ఉంటున్నాయా?
ఏడ
అదే సంఘంలో శ్రమలక్ష్మి
అది వాళ్ళని తీసేయాలి
పాతదాని
ఆన్లైన్లో తొలగిస్తున్నారా? వాళ్ళ పేర్లు కంటిన్యూ ఉంటున్నాయి పాత దానిలో?
పాతదాని పాతదాని వాళ్ళు వాళ్ళే ఉంటారు కదా. వీళ్ళు వీళ్ళు
కాదు, పోయిన దాంట్లో ఉన్నోళ్ళు తీసేయాలి.
వీళ్ళు లీడర్స్ ఎవరు ఉన్నారు ఇప్పుడు?
మా దాంట్లో
అవును తీసేస్తారు, తీసేయాలి.
ఆన్లైన్
తీసే ఉంది ఇద్దరు ఉన్నాయి తీసరమ్మది.
అది తీసేయాలి, తొలగిస్తాము.
తొలగించడానికి.
నేనే లోన్ ఉందని రావట్లేదు అది.
శ్రీనిధి అప్పు నాకు శ్రీనిధి అప్పు నాకు పోయలేదు. దీనిలోకి మారినప్పుడు మనకు ట్రాన్స్ఫర్ అవుతుంది.
మాకు పేరు లేకుండా చేయాలి, మా సంఘం పేరు లేకుండా చేయాలి.
హే, అడిగేదే వీడియో అడిగేదే ఉండాలి ఉండాలి ఉండాలి.
వాళ్ళను మా దాంట్లో లేకుండా ఇద్దరిని తీసేయాలి.
సరే, దాంట్లోకి మార్చు.
ఈశ్వరమ్మని చెన్నమ్మ ఇప్పుడు తీపియాలి, మా ముందర తీపియాలి.
ఇప్పుడు శ్రీనిధి లోన్ నాకు దానికి ట్రాన్స్ఫర్ చేయాలి, డైరెక్ట్ ఎంట్రీ చేయకుండా.
మీరు ఈ వల్ల ప్రాసెస్ చేయకుండా, తీర్మానం చేయకుండా, వాళ్ళని తొలగించకుండా కొత్త సంఘం ఏర్పాటు చేసి వాళ్ళకి ఎలా లోన్ ఇప్పిస్తారు?
అదే కొంచెం పొరపాటు ఆడ ఏంటంటే ఆమె వచ్చి వీళ్ళు ముగ్గురు లోన్, వాళ్ళు లోన్కు రామని చెప్పిండట. మాకు ఆ బ్యాంకులో లోన్ అవసరం లేదని చెప్పిండ్రు.
అవును, లేని తీర్మానం అయితే రాయాలి కదా సార్.
రాయాలి, రాయలేదు, జరగలేదు.
మళ్ళా
అది ఆమె తీసుకొచ్చి కొత్త సంఘం అయింది, లోన్ ఇప్పించినాం.
అందులో మళ్ళీ దీంట్లో లీడర్ ఏర్పడింది, దాంట్లో లీడర్ ఏర్పడింది, మళ్ళీ రెండు దాంట్లో ఉంటుందా
దాంట్లో లీటర్ రెండు సంఘాలకు ఒకటే లీటర్ ఉంటుందా?
లేదు, దీనికి మార్చాలి.
లీడరు?
అది
మళ్ళా
మళ్ళీ అందుకే మార్చారు మాకు.
ఒకటే మార్చాలి, అది చేస్తాం.
మా దాని మీద లేకుండా ఏంది ఆమె వాళ్ళు లేకుండా ఉండాలా, మా సంఘం ఉన్నది.
మీరు వీళ్ళకు ఇప్పుడు ఏం భరోసా ఇస్తున్నారు?
మాకు రిక్వెస్ట్ గా సంఘం పేరు, లీడర్ల పేరు మారితే చాలు.
వీళ్ళకు వాళ్ళు వాళ్ళ అప్పు
సంఘం పేరు మార్చాలా,
లీడర్ల
వాళ్ళు.
అదే సంఘం పేరు ఉండొద్దు, లేదు వీళ్ళ సంఘం అన్నా మార్చండి, వాళ్ళ సంఘం
పేరు మార్చాలి.
వద్దు.
ఏంది మార్చాలి?
మార్చుకోండి
అన్నా వీళ్ళ పాత మార్చడానికి రాదు.
మేము
మా చిన్న సంఘం మేము మార్చుకున్నాం,
లేదు, ఈ పాత సీనియర్ దీనికే ఉంటుంది,
92 సంఘం, 92
ఉంది.
ఈ సీనియర్ దీనికే ఉంటుంది.
సంవత్సరం
కొత్త సంఘం ఎలా ఏర్పాటు చేసిండ్రు? 1 2 ABC అని ఏం పెట్టలేదు.
వద్దు, పేరే చేంజ్ చేయాల.
పెట్టకుండా డైరెక్ట్ ఎన్నైనా 4 5.
మాకు చెప్పే లేదు వాళ్ళు.
సిసి గారు నిన్న మార్నింగ్ నేను కాల్ చేస్తే బుక్ కీపరు చేసింది చాలా పొరపాటు, తప్పే, ఇలా చేయకూడదు, తీర్మానం చేయాలా, తీర్మానం చేసిన తర్వాతనే గ్రామంలో ఉన్న సంఘ సభ్యులతో చర్చించిన తర్వాతనే కొత్త సంఘం ఏర్పాటు చేసుకోవడానికి ఆస్కారం ఉండాలి. కానీ బుక్ కీపరు పాతాయమ కాబట్టి సభ్యులు పాతోలే అనుకొని నేను సంతకం